సైలేజ్ తయారు చేస్తాం. ఒక 20 డేస్ తర్వాత పర్మెంటేషన్ పెట్టిన తర్వాత మన అనేది రైతులకు అనేది సేల్ చేస్తాం.
మొత్తం వెయిట్ ఎంత ఉంటుంది? అది 100 కేజీలు ఉంటుంది.
ఇది వచ్చేసి 100 కేజీలు ఉంటుందండి.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ సిద్దిపేట హైవేకి అయితే మనకి ములుగు దగ్గర ఉన్నామండి, గజ్వేల్ దగ్గర. మీకు ఒకసారి అయితే పూర్తి అడ్రస్ కూడా అన్ననైతే అడుగుదాం. ఇక్కడైతే మనకి కార్న్ సైలేజ్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. అన్న నమస్తే అన్న.
హాయ్ అండి, నా పేరు నాగార్జున రెడ్డి అండి. మాది వచ్చేసి శ్రీ లక్ష్మీకాంత్ సైలేజ్ అండి, గజ్వేల్ దగ్గర మునుగు అండి, మన సిద్దిపేట రోడ్డు.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారన్న మీరు?
మేము ఇది వచ్చేసి 100 ఎకరాల్లో చేస్తున్నాం అండి.
100 ఎకరాల్లో చేస్తున్నారు. ఓకే, ఎట్లా ఉందన్న ఇప్పుడు మనకి కార్న్ సైలేజ్ అనేది మనకి ఆ ప్యాకింగ్ అనేది అయితే మొత్తం ఒకసారి డీటెయిల్స్ రైతులకు చెప్పరా? అసలు సైలేజ్ అంటే ఏంటి, ఎన్ని రకాలు ఉంటుంది,
సైలేజ్ అనేది ఏం లేదు, మనం 75 రోజులకి పాలకంకి ఉన్నప్పుడు మనం రైతుల దగ్గర కొంటాము. మన దగ్గర ప్లాంట్కి వచ్చిన తర్వాత ఇలా కుట్టి బట్టి ఇలా మిషన్లో ప్యాక్ చేసి సైలేజ్ తయారు చేస్తాం. ఒక 20 డేస్ తర్వాత పర్మెంటేషన్ పెట్టిన తర్వాత మన అనేది రైతులకు అనేది సేల్ చేస్తాం.
మొత్తం వెయిట్ ఎంత ఉంటుంది? అది 100 కేజీలు ఉంటుంది.
ఇది వచ్చేసి 100 కేజీలు ఉంటుందండి.
ఓకే, ఫిలిం అది ఉంది కదా, ఆ ఫిలిం మనకి ఎన్ని చుట్ల వరకు చుడతారు అందాదా?
ఫిల్మ్ అండి. ఇది వచ్చేసేసి ఒక 24 చుట్లు చుడతాం. ఎందుకంటే ఇది గాల్లో ఆడితే మనకి బేల్ అనేది డ్యామేజ్ అవుతుంది.
ఓకే
ఇది ఏంటంటే ఒక్కసారి ఓపెన్ చేయకుండా ఉంటే 7 మంత్స్ ఉంటుంది. ఓపెన్ చేస్తే 4 డేస్లోనే వాడేసేయాలి.
ఓకే ఓకే, ఇప్పుడు 2 గేదెలు 3 ఆవులు ఉన్న రైతులు ఒకసారి ఓపెన్ చేస్తే మళ్ళీ ఎన్ని రోజులకు వాడుకోవచ్చా?
మినిమం 4 రోజులు అండి దీన్ని ఓపెన్ చేస్తే.
4 రోజులు ఓపెన్ చేస్తే ఒక 4 డేస్ ఖచ్చితంగా. మళ్ళీ ఏమైనా ఫంగస్ గిట్లా ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఫంగస్ వస్తుందండి 5 రోజుల తర్వాత అంటే. ఇది ఏం లేదు, దీన్ని ఓపెన్ చేసినాక ఏదన్నా పట్టా ఇవి కప్పుకుంటే మీకు ఎన్ని రోజులైనా ఒక 10 డేస్ అయినా ఉంటుంది.
ఓకే, అయితే దాని పైది మొత్తం తీసేయచ్చా? ఏం కాదు, అంటే మళ్ళా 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 మూత కట్టాలి.
మూత పెట్టాలి మళ్ళీ ఎమ్మటనే.
Okay okay
ఇప్పుడు సైలేజ్ ఎందుకు వాడతారంటే మనకి ఏం లేదండి, మార్కెట్లో వచ్చేసి మనకి తవుడు కానీ పత్తి చెక్క కానీ మార్కెట్లో వచ్చేసి 1 kg వచ్చేసి 20 రూపీస్ 22 అట్టుందండి. మన సైలేజ్ ఏంటంటే ఆల్రెడీ మనకి మొక్కజొన్న ఉంటుందండి.
ఓకే
ఈ మొక్కజొన్న ఏంటంటే మనకి ఒక 100 కేజీలకు వచ్చేసి కేజీకి వచ్చి 100 కేజీలకి 200 గ్రాములు మొక్క ఉంటుందండి. దానివల్ల ఏంటంటే మనకి పాల దిగుబడి అధికంగా ఉంటుంది. దానివల్ల సైలేజ్ వాడటం వల్ల ఏంటంటే మీరు ఈ కంది చున్ని, పత్తి చెక్క అవన్నీ తవుడు ఈ కాస్ట్ అంతా తగ్గిపోయింది మీకు.
ఓకే, ఫ్యాట్ పర్సంటేజ్ బాగా వస్తుందని పెడితే
ఫ్యాట్ బ్యాలెన్స్ బ్రహ్మాండంగా వస్తుంది.
వస్తుంది.
ఎందుకంటే నేను ఒక రైతుని, మాకంటూ ఒక 40 గేదెలు ఉన్నాయి.
ఓకే
మీరు ఆల్రెడీ ఒకసారి చూపిస్తాను మీకు కూడా నేను.
ఓకే
ఒకసారి మన ప్లాంట్ కూడా మీరు యూజ్ చేయండి. మాకు కావాలంటే డైరీ కూడా ఉంది. మేము ఒక సైలేజ్ తప్ప మేము ఎటువంటి ప్రోడక్ట్ వాడం. మేము
ఓకే, అంటే దానా ఖర్చు కూడా మన దానా అసలు అయ్యొద్దా?
దానా అసలుకి మేము తక్కువ తక్కువ వాడతాం.
ఓకే, కొంచెం ఖర్చు అనేది తగ్గుతుంది రైతుకి.
సైలేజ్ పెట్టకముందు ఏంటంటే నాకు వచ్చేసి ఒక నెలకి ఒక 70,000 80,000 అయ్యేది. సైలేజ్ పెట్టినాక నాకు అనేది ఖర్చు చాలా తగ్గింది. అంటే 70,000 ఖర్చు 40,000కే అయింది.
ఓకే, అంటే దీన్ని వాడడం వల్ల అయితే మన దానా ఖర్చు అయితే తగ్గించుకోవచ్చు.
అది మళ్ళీ పాల దిగుబడి కూడా చాలా పెరిగింది. అంతే, మనం 70,000 ఖర్చు పెట్టే సేమ్ అదే దానికి పాల దిగుబడికి మన సైలేజ్ వాడటం దానికి అదే దిగుబడి వచ్చింది.
పెరిగింది పెరిగింది. ఓకే. అంటే
ఇదేంటంటే మన నెమరు వేసే జంతువులకి ఏదైనా ఆవులకి, గేదెలకి, మేకలకి బాగా ఉపయోగపడుద్ది అనమాట.
గొర్రెలకు కూడా వాడుకోవచ్చు.
గొర్రెలకు వాడుకోవచ్చు, పందులకి వాడుకోవచ్చు, నెమరు వేసే జంతువులకి ఏదైనా ఉపయోగపడుద్ది.
ఓకే ఓకే అన్న, ఇది ఇట్లా మొత్తం ఇట్లా ఫిలిం మొత్తం చుట్టిస్తారు కదా, దాంట్లో ఏమైనా ఇంకా కలుపుతారా? ఓన్లీ అది ఓన్లీ సింపులా?
మనం దీంట్లో ఏం కలపమండి. ఇక్కడ 75 రోజుల తర్వాత మనం కోసిన తర్వాత ఇక్కడ ప్లాంట్కి వచ్చింది. మన ప్లాంట్లో మిషన్ ప్యాక్ చేసిన తర్వాత ఏదైనా మనం ఒక 20 డేస్ తర్వాత పర్మనేషన్ అయిన తర్వాతే మనం రైతులకు అనేది ఇవ్వగలుగుతాం.
ఓకే.
మాకు వచ్చేసి ఆంధ్ర తెలంగాణలో 3 బ్రాంచ్లు ఉన్నాయి. మేము సౌత్ మొత్తం సప్లై చేస్తున్నాం. ప్రజెంట్ వచ్చేసి మనకు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటకలో 3-4 రాష్ట్రాల్లో సప్లై చేస్తున్నాం ప్రజెంట్ నేను.
ఓకే, ఎక్కువగా ఏ స్టేట్ నుంచి వస్తారని ఇప్పుడు మన దగ్గర?
మనకు వచ్చేసి ఎక్కువగా ఇప్పుడు తెలంగాణలో చాలా బాగా వాడుతున్నారు. గొర్రెలు బాగా రెస్పాండ్ అవుతున్నారు, మళ్ళీ మళ్ళీ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే గొర్రెలకి ఈ రోజుల్లో ఏంటంటే మనకి షెడ్లు వేసి పెంచుతున్నారు. దానివల్ల ఏంటంటే మన సైలేజ్ వాడటం వల్ల ఏంటంటే చాలా యూజ్ అవుతుంది. వాళ్ళు కూడా చెప్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిపీట్గా వస్తున్నారు వాళ్ళందరూ.
ఓకే, ఎంత అన్న ఇప్పుడు కేజీ వచ్చేసి మనకి?
మన దగ్గర వచ్చేసి కేజీ వచ్చి 7 రూపీస్ అండి. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో మా మొక్కజొన్న రేటుని బట్టి మన దగ్గర రేటు పెరుగుతూ ఉంటుందండి.
7 రూపీస్. ఓకే,
ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు మొక్కజొన్న ఉండదు కాబట్టి 7 రూపీస్ అండి.
7 రూపీస్.
రేపు వర్షాకాలంలో తగ్గుతా పెరుగుతూ ఉంటుందండి మన దగ్గర.
అంటే సీజనల్గా మారుతుంటుంది రేటు, ఉండదు.
ఒకే రేటు ఉండదు, సీజనల్గా మారుతూ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు అదైతే 100 కేజీలు ఉంటుంది.
ఇది 100 కేజీలు ఉంటుంది. ఎవరికైనా మీరు ముందు కావాలంటే ముందు మన ప్లాంట్ విజిట్ చేయండి, ఒకసారి విజిట్ చేయమంటున్నాం.
ఓకే.
ఏదన్నా డ్యామేజ్ అయినా మేము రిటర్న్ తీసుకుంటాం. మనం వచ్చేసి ఇక్కడ hyderabad లో ఎక్కువ సప్లై చేయగలుగుతున్నాం.
ఓకే.
అంటే hyderabad లో ఎక్కువ డైరీస్ ఉన్నాయి, ఎక్కువ hyderabad, సిద్దిపేట, వరంగల్, నిజామాబాదు, కరీంనగర్ చాలా బాగా తీసుకుంటున్నారండి రైతులు.
ఇప్పుడు 7 రూపీస్ అన్నారు కదా, అది without transportation, with transportation?
Without transportation అండి.
Without.
ఎవరైనా వెహికల్ ఉంటే వాళ్ళైనా పంపించుకోవచ్చు. ఒక బేలు కావాలన్నా ఇస్తాం, 10 బేలు కావాలన్నా ఇస్తాం.
Okay.
ఒకవేళ మా బండి పంపించమన్నా పంపిస్తామండి.
ఓకే, ఇప్పుడు ఒక్క గేదె ఉన్న రైతు కూడా మీరు ఒక బేల్ కావాలని ఇచ్చేస్తారు.
ఒక బేలు కావాలన్నా వాళ్ళు బండి తెచ్చుకుంటే మేము ఇచ్చేస్తామండి.
ఓకే అన్న, అసలు ఈ మిషన్కి ఎంత అయింది, ఇది ఎక్కడి నుంచి తెచ్చుకొచ్చారు మీరు?
ఇది వచ్చేసి మనకి పంజాబ్లో తెచ్చానండి. ఈ మిషన్ కాస్ట్ వచ్చి 25 lakhs అండి.
ఓకే, 25 lakhsలో మనకి మొత్తం అయిపోయింది.
అది మొత్తం అంటే మనకి ఈ యూనిట్ పెట్టాలంటే మొత్తం ఒక 80 lakhs, 80 లక్షలు కావాలండి.
80 లక్షలతోనే స్టార్ట్ చేశారు. మీరు స్టార్ట్ చేసింది ఎన్ని మిషన్లు ఉన్నాయని ఇలాంటివి మన దగ్గర?
స్టార్ట్ చేశాను. ఇలాంటివి వచ్చి 2 మిషన్లు ఉన్నాయండి.
2 ఉన్నాయి.
అంటే ఆంధ్రాలో ఒక ప్లాంట్ ఉంది, ఇక్కడ వచ్చి ఒక ప్లాంట్ ఉందండి.
ఓకే, ఇక్కడ ఒక ప్లాంట్ ఉంది.
ఏంటంటే ఆంధ్రా నుంచి ఇక్కడ తెలంగాణకి రావాలంటే రైతులకి అనేది చాలా ఖర్చుతో కూడింది కాబట్టి మేము ఇక్కడ దగ్గర వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ తగ్గించడానికి మనం ఏంటంటే తెలంగాణలో పెట్టామండి.
ఓకే
ఆంధ్రాలో కావాలంటే ఆంధ్రా నుంచి పంపిస్తామండి, తెలంగాణలో కావాలంటే ఇక్కడ నుంచి పంపిస్తాం.
ఓకే. రైతులైతే ఇది వాడితే అయితే దానా ఖర్చు తగ్గుతుంది, ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా పెరుగుతుంది.
అవునండి,
అంతే. 7 రూపీస్ వితౌట్ ట్రాన్స్పోర్టేషన్.
అవునండి,
దూరాన్ని బట్టి మళ్ళీ ఇక ట్రాన్స్పోర్టేషన్ మాట్లాడుకోవచ్చు.
అవునవును.
వెహికల్స్ ఉంటాయనా లేకపోతే వాళ్ళు
మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి, కావాలంటే వాళ్ళ దగ్గర వెహికల్స్ ఉన్నా మేము లోడ్ చేసి పంపిస్తాం. అది అదే
లోడ్ చేసి పంపించేస్తారు. ఓకే, మొత్తం కూడా ఇట్లా ప్యాక్ చేసి పెట్టేస్తారు.
ఒక బేల్ నుంచి అయినా, 2 బేళ్ళు అయినా, 3 బేళ్ళు అయినా మేము మీరు వెహికల్ పంపిస్తే మేము ఇస్తాం, లేకపోతే మా వెహికల్ పంపించమన్నా పంపిస్తాం. కాకపోతే ఛార్జెస్ అవుతాయి వెహికల్స్కి.
ఓకే, వెహికల్ ఛార్జెస్ అయితే అవుతాయి. ఓకే, మనకైతే KG అయితే 7 రూపాయల చొప్పున అయితే ఇస్తున్నారు.
ప్రజెంట్ 7 రూపీస్ ఉందండి రేటు.
7 రూపీస్ ఉంది. ఓకే, ఇదైతే మొత్తం ప్యాక్ చేసేసి ఇట్లా ఉంటుంది, చూసుకోవచ్చు మీరు రైతులు.
అవునండి.
మొత్తం ఇది అది మొత్తం దీంతో పాటు మళ్ళీ మనం సూపర్ నేపియర్ ఏమైనా కలుపుకోవచ్చానా? మళ్ళీ అట్లా చేయొచ్చా?
మీరు కావాలంటే ఇది 5 కేజీలు, 5 కేజీలు దానికి తగ్గట్టు వాడుకోవచ్చండి గేదెలకి.
చేసుకోవచ్చు, వాడుకోవచ్చు. ఓకే, ఇది వేసేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి వేసుకోవాలని అవసరం లేదా?
అది తక్కువ వేసుకుంటే సరిపోద్ది.
తక్కువ వేసుకుంటే సరిపోయింది.
అది
ఓకే, కాకపోతే ఇది వేసుకుంటే మనకి మేలే అసలు ఏం కాదు.
మెయిన్ ఏంటంటే ఇక్కడ మీరు దానా ఖర్చులు తగ్గించుకోవచ్చు, మెయిన్ దానా ఖర్చుల కోసం.
ఓకే,
అదే ఇదైనా దానా ఖర్చులతో సమానం అండి. అది
దానా ఖర్చులు తగ్గించుకోవచ్చు. మనకైతే ఇది ఓపెన్ చేసిన తర్వాత 4 days 5 days వరకు అయితే కంటిన్యూషన్ వాడుకోవచ్చు.
కంటిన్యూస్గా ఉంటుంది. ఓపెన్ చేయకుండా ఉంటే 7 మంత్స్ ఉంటుంది, 7 నెలల దాకా ఉంటుంది.
7 నెలల దాకా ఓపెన్ చేయకుండా ఉంటుంది.
అది
అని ఇప్పుడు మనం ఎన్ని కేజీలు వాడాలి? గేదెని బట్టి ఉంటుందా? ఎట్లా పాల బట్టి ఉంటుందా?
ఒక ఆవుకు వచ్చేసి 15 కేజీలు, గేదెకి వచ్చేసి 10 కేజీలు, మన మేకలకు వచ్చేసి 2 కేజీలు, 1.5 నుంచి 2 కేజీల దాకా
15 కేజీలు. ఓకే, రోజువారైనా పూటకా మీరు చెప్పేది?
రోజువారికి.
రోజువారికి 15 కేజీలు గేదెకి, ఓ 10 కేజీలు ఆవుకి
ఆవులకి, మేకలకు వచ్చేసి 1.5 నుంచి 2 కేజీల దాకా అది
2 కేజీలు వేస్తుంది. ఓకే, సరిపోతుంది.
సరిపోద్ది.
ఓకే, ఇప్పి మనం మళ్ళీ ప్యాక్ చేసుకోవాలి అంటే మూత కట్టుకోవాలి.
ఇదిగో ఇప్పుడు ఇలా ఉంది కదా,
ఒకసారి చూపించారన్నా, ఒకసారి ఇప్పిందా ఏమైనా ఉందా ఒకసారి?
ఒక బేల్ ఓపెన్ చేస్తాను చూడండి.
ఇదైతే 40 డేస్ది.
40 డేస్ నుంచి మన దగ్గర స్టాక్ ఉంటుందండి.
ఓకే
మీరు చూడండి, నేను ఇప్పుడు వచ్చేసి ఇది ఉంది కదా, తీసుకెళ్ళి మాకు ఆవులు ఉన్నాయండి, మాకు 2 గేదెలు ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి, వాళ్ళు పెడతాను చూడండి.
ఓకే ఓకే. చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ములుగు దగ్గర ఉన్నామండి. సిద్దిపేట హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. మొత్తం కూడా కార్న్ సైలేజ్ అయితే సేల్కి ఉంది. వాళ్ళైతే వీళ్ళ గేదెలకు కానీ ఎద్దులకు కానీ ఆవులకు కానీ ఇదే వాడుతున్నారని చెప్తున్నారు. చూసుకోవచ్చు అవి ఎట్లా తింటున్నాయి ఏంటి అని ఒకసారి అయితే.
ఎక్కువ పర్మనెంటేషన్ అయితే ఎంత పాత అయితే సైలేజ్ అంత బాగా తింటాయి, టేస్ట్ మంచిగా ఉంటుంది, స్మెల్ బాగా వస్తుంది.
అంత ఎక్కువ అచ్చా, టేస్ట్ మంచిగా వస్తుంది. ఓకే ఓకే, చూసుకోవచ్చు.
అది
మనకి వీళ్ళైతే వీళ్ళ ఫామ్లో వాడేదైతే కంట్రీ వీళ్ళ ఈ ఎద్దులకైతే వేస్తున్నారు, బుల్స్కి అయితే అదే పెట్టడం జరుగుతుంది.
ఓకే, ఇది వాడడం వల్ల అయితే అన్ని రకాలుగా మేలు అయితే ఉన్నది పశువులకైతే తగ్గించుకోవడానికి.
మనం ఏంటంటే మెయిన్ దానా ఖర్చు తగ్గించుకోవటండి. ఒక రైతులు ఇప్పుడు ఉపయోగపడతాయి కదండి, ఎంతో కష్టపడి dairyfarm రన్ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ప్రజెంట్ మార్కెట్లో దానాల ఖర్చు చాలా హెవీతో కూడింది. ఇప్పుడు సైలేజ్ వాడటం ఏంటంటే దానా ఖర్చు తగ్గితే మీకు అనేది నెలకనే ఇంత లాభాలు వస్తాయండి. అది
ఓకే, ఇప్పుడైతే అదైతే మనకి మళ్ళీ అది అది ఎట్లా ప్యాక్ చేయాలో ఒకసారి చూపించండి. అది ఒకసారి ఓపెన్ చేశారు కదా, ఇప్పుడు ఒక 15 కేజీలు ఒక 2 ఆవులకు గేదెలకు వేసాము, మళ్ళీ ఎట్లా ప్యాక్ చేసుకోవాలి నెక్స్ట్ డే వేసుకోవడానికి?
గాలి పోకుండా ఏం లేదండి, ఇలా కప్పేసి ఒక పరదా ఉంటుంది, గోను పట్టా కానీ ఇలా.
ఓకే, అప్పటిదాకా కప్పేసుకుంటే సరిపోతుంది.
మేము ప్రజెంట్ అయితే ఇది నల్ల కవర్ వేస్తున్నాను.
ఓకే.
మామూలుగా గోను పట్ట వేసుకొని ఒక ఏదైనా దీని మీద రాయి కానీ ఏదన్నా పెట్టుకోవటం, ఎట్ట బరువు పెట్టుకుంటే గాలి అనేది వెళ్ళదు.
ఓకే, ఇట్లా మనకి ఓకే, మీ అన్న రైతులకు మీ తరపున చెప్పదలుచుకుంది ఫైనల్గా ఒకసారి చెప్పండి.
ఇప్పుడు మీరేం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏమైనా డౌట్లు ఉంటే ప్లాంట్ దగ్గరికి వచ్చి చెక్ చేసుకోండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే, డైరెక్ట్.
నేను ఒక రైతుని, మా దగ్గరకు వచ్చి ఫామ్ ఉంది మాకు కూడా, ముందు ఫామ్ దగ్గరికి వచ్చి చెక్ చేసుకోండి ఒకసారి.
ఓకే, నేరుగా రైతులు వచ్చి ఇక్కడ చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
మీకేమన్నా డౌట్ ఉంటే, నమ్మకం లేకపోతే.
ఓకే, మీ పేరు ఒకసారి అడ్రస్ చెప్పరండి మళ్ళీ.
నా పేరు వచ్చేసి నాగార్జున రెడ్డి, మాది వచ్చేసి అడ్రస్ గజ్వేల్ దగ్గర మునుగు, మన సిద్దిపేట రోడ్డు మార్స్ కంపెనీ పక్కన ఉంటుంది.
ఓకే, కాంటాక్ట్ నెంబర్ అయితే వీడియో మీద ఇస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అన్న, thank you very much.
Thank you, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.